రాత్రి ఏదైతే గౌరీ ఉత్సవాల సందర్భంగా జరిగినటువంటి అపశృతి యాక్సిడెంట్ అంది చాలా దురదృష్టకరం. ఒక పక్క పాత భవనమైన వల్ల ఈ డీజే సౌండ్కి కంపించడం, దానివల్ల కుప్ప కూలిపోయింది. ఆ కుప్ప కూలిపోయినప్పుడు ఏడుగురు దాని కింద పడి దెబ్బలు తగలడం, వాళ్ళకి హాస్పిటల్లో కలిపి పరామర్శించడం జరిగింది. కేజీహెచ్లో ముగ్గురు ఉన్నారు, మెడికవర్లో ఒక ఇద్దరు ఉన్నారు, మరి గొలివి హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళందరికీ వెళ్ళి పరామర్శ చేయడం జరిగింది. వాళ్ళకి కావలసిన వైద్య సదుపాయము, వాళ్ళకి కావలసిన విధంగా అన్ని సహకారాలు అందిస్తాం. ఎవరైతే ఈవేళ ఈ క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకి ధైర్యం చెప్పాం. వాళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని, ఏదైతే ఆరోగ్యశ్రీ వర్తిస్తే ఆరోగ్యశ్రీ ద్వారా, లేదు ఆరోగ్యశ్రీ వర్తించకపోతే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళకి వైద్యం అందిస్తాం. వాళ్ళ కుటుంబాలు కలిపి ధైర్యం చెప్తున్నాను. అయితే పట్టణ ప్రజానీకానికి నేను విన్నవించింది ఏంటంటే, పాత బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని సంరక్షించుకోవాల్సిన అవసరం మన బాధ్యత అది. ఈవేళ ఒక సంఘటన జరిగిందంటే గౌరీ ఉత్సవాల సందర్భంగా జరిగింది. అది గౌరీ ఉత్సవాలు లేకపోయినా కొలాప్స్డ్ బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో అటువంటి బిల్డింగ్స్ వలన ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. కుటుంబాలు కుటుంబాలు కలిపి సమాధి అయిపోయే పరిస్థితి కలిపి ఉంటాయి. పాత భవనాల వాళ్ళు ఆ ఇల్లు ఖాళీ చేసి ఆ డిస్మాంటిల్ చేయండి. పేద వర్గాలు అయితే తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా కలిపి వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత కలిపి ప్రభుత్వం తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్తే.
డౌన్ డౌన్.
నా పేరు లక్ష్మణరావు, ఎస్డిపిఓ టెక్కలి. నేను ఈ నర్సంపేట టౌన్ పరిధిలో ఉన్నటువంటి భవానీ నగర్ వీధిలో రాత్రి ఈ ఇంటి తలకు పోర్టుకో పడిపోయింది. ఒక 7గురికి ఇంజరీస్ అయ్యాయని దాని మీద మా సిఐ గారు, నేను, మా ఎస్ఐ గారు, తహసీల్దార్ గారు, R&B department, pollution department, Panchayati Raj department అందరూ విజిట్ చేయడం జరిగింది. news టీం వచ్చారు. ఇంకా ఎఫ్ఎస్ఎల్ కూడా తీసుకొచ్చి ఇన్స్పెక్ట్ చేస్తాం. ఈ సీన్ విజిట్ చేసి ఏమైతే ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయో వాటి మీద అన్నిటి కూడా యాక్షన్ తీసుకోవడానికి మేము లీగల్గా కన్సల్ట్ చేసి తమ చర్య తీసుకుంటాం. ముఖ్యంగా ఏంటంటే ఈ రాత్రి 10:45 టైంలో ఈ గౌరీ పరమేశ్వర ఉత్సవం ఊరేగింపు ఇటుగా వచ్చి వెళ్తుంది. ఆ టైంలో ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగినప్పుడు మేడ మీద ఉన్న ఇది ఆల్రెడీ బిల్డింగ్ చూస్తే బాగా పురాతనమైన బిల్డింగు, డైలపేషన్ కూడా సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది దీని ఏజ్ అది అన్ని కూడా మేము రికార్డ్స్ వెరిఫై చేస్తాము. దీని తాలూకా లైఫ్ స్పాన్ ఏంటి, ఇది ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి, ఇంకా దీనికి ఎంత లైఫ్ ఉందని కూడా వెరిఫై చేస్తాం. అనుకోకుండా కొంతమంది ఆ పోర్టుకో ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి ఉంది. ఆ పోర్టుకో కూడా మీద కూడా ముగ్గురు నగర్ ఎక్కి ఈ ఊరేగింపుని విట్నెస్ చేయడం వల్ల ఈ బరువుని ఆ ముగ్గురు నలుగురిని కాయలేక ఆ పోర్టుగా యాక్సిడెంటల్గా ఫెల్ డౌన్ అయ్యింది. అది ఫెల్ డౌన్ అయ్యి కింద ఉన్నటువంటి నలుగురికి ఐదుగురు దెబ్బలు తగిలిన టోటల్గా 7 మెంబర్స్కి ఇంజూరీ అయ్యేవి. అందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్, ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ డేంజర్, అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇది మా విచారణ ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి ఆల్ డిపార్ట్మెంట్స్ తాలూకా ఎంక్వైరీ రిపోర్ట్స్ తీసుకొని ఏ విధంగా ముందుకు పోవాలనేది లీగల్గా కన్సల్ట్ చేసి లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటాం.
సరే, దేని వల్ల అంటారు? డీజే వల్ల జరిగింది అంటున్నారు. డీజే వల్లనే ఇంకేమైనా ప్రాబ్లం జరిగిందని?
అదే డీజే కూడా పెట్టారు అని చెప్పి అంటున్నారు. అది కూడా అది ఎంత డెసిబెల్ ఉంది, దాని తాలూకా తీవ్రత వల్ల ఈ బిల్డింగ్ తాలూకా పోర్టికోకి ఎఫెక్ట్ అవడానికి అవకాశం ఉందా లేదా, ఈ పోర్టికో అంత వీక్నెస్ ఉందా లేకపోతే స్ట్రాంగ్గా అనేది ఈ రెండింటికి కూడా కోయిన్సైడ్ చేసి పీసీబీ రిపోర్ట్ కూడా తీసుకుంటాం. పొల్యూషన్ కంట్రోల్ బ్యూరో కూడా వచ్చారు, వాళ్ళ రిపోర్ట్ తీసుకొని అన్నిటినీ విశ్లేషణ చేసి తగు చర్య తీసుకుంటాం.
సార్, డీజే ఇప్పుడు ఏమైనా ఎఫ్ఐఆర్ ఏమైనా చేస్తారు డీజే పైన?
రాత్రి ఏదైతే గౌరీ ఉత్సవాల సందర్భంగా జరిగినటువంటి అపశృతి యాక్సిడెంట్ అంది చాలా దురదృష్టకరం. ఒక పక్క పాత భవనమైన వల్ల ఈ డీజే సౌండ్కి కంపించడం, దానివల్ల కుప్ప కూలిపోయింది. ఆ కుప్ప కూలిపోయినప్పుడు ఏడుగురు దాని కింద పడి దెబ్బలు తగలడం, వాళ్ళకి హాస్పిటల్లో కలిపి పరామర్శించడం జరిగింది. కేజీహెచ్లో ముగ్గురు ఉన్నారు, మెడికవర్లో ఒక ఇద్దరు ఉన్నారు, మరి గొలివి హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళందరికీ వెళ్ళి పరామర్శ చేయడం జరిగింది. వాళ్ళకి కావలసిన వైద్య సదుపాయము, వాళ్ళకి కావలసిన విధంగా అన్ని సహకారాలు అందిస్తాం. ఎవరైతే ఈవేళ ఈ క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకి ధైర్యం చెప్పాం. వాళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని, ఏదైతే ఆరోగ్యశ్రీ వర్తిస్తే ఆరోగ్యశ్రీ ద్వారా, లేదు ఆరోగ్యశ్రీ వర్తించకపోతే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళకి వైద్యం అందిస్తాం. వాళ్ళ కుటుంబాలు కలిపి ధైర్యం చెప్తున్నాను. అయితే పట్టణ ప్రజానీకానికి నేను విన్నవించింది ఏంటంటే, పాత బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని సంరక్షించుకోవాల్సిన అవసరం మన బాధ్యత అది. ఈవేళ ఒక సంఘటన జరిగిందంటే గౌరీ ఉత్సవాల సందర్భంగా జరిగింది. అది గౌరీ ఉత్సవాలు లేకపోయినా కొలాప్స్డ్ బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో అటువంటి బిల్డింగ్స్ వలన ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. కుటుంబాలు కుటుంబాలు కలిపి సమాధి అయిపోయే పరిస్థితి కలిపి ఉంటాయి. పాత భవనాల వాళ్ళు ఆ ఇల్లు ఖాళీ చేసి ఆ డిస్మాంటిల్ చేయండి. పేద వర్గాలు అయితే తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా కలిపి వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత కలిపి ప్రభుత్వం తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్తే.
డౌన్ డౌన్.
నా పేరు లక్ష్మణరావు, ఎస్డిపిఓ టెక్కలి. నేను నర్సంపేట.